హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆకాష్ని. ఈ వీడియో అందరికీ షేర్ అయ్యేలా చేయండి ప్రతి ఒక్కరూ. అసలు గత ప్రభుత్వం మనల్ని ఎలా మోసం చేసింది, ఎలా వాడుకున్నది తన స్వలాభం కోసం అనేది ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా మీ అందరికీ వివరించడానికి ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. గత సంవత్సరం 2023 జూన్ 26వ తారీఖున జీవో నెంబర్ 46 అనేది ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా బయటికి రావడం జరిగింది. దాని తర్వాత మనం చిన్న చిన్న ఉద్యమాలు చేస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వానికి వినతిపత్రాల రూపంలో వెళ్తున్నాం. ఇదే అదునుగా చూసుకున్న కాంగ్రెస్ పార్టీ గాలి హర్షవర్ధన్ రెడ్డి అనే వ్యక్తి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే అధికార ప్రతినిధిగా ఉన్నారు. అందరినీ మనం గాంధీ భవన్లో అందరినీ కలిసిన తర్వాత ఇప్పుడు టీపీసీసీ చైర్మన్ అయిన మహేష్ కుమార్ గౌడ్ గారు ఆనాటి బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద ధర్నా చౌక్లో విద్యార్థులకు పర్మిషన్ ఇప్పించింది. ఆయన లెటర్ ద్వారానే పర్మిషన్ ఇప్పించారు. ఎప్పుడు? జూలై 20వ తారీఖు 2023లో కాంగ్రెస్ పార్టీ జీవో నెంబర్ 46 బాధితులకు అండగా ఉంటూ బీఆర్ఎస్ ప్రభుత్వం న్యాయం చేయాలని ధర్నా చౌక్లో ధర్నా పెట్టించారు. ఆ డబ్బులన్నీ కూడా పూర్తిగా మనవే, ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు. వాళ్ళు దాగిన కొబ్బరి బొండాల డబ్బుల ఖర్చులతో సహా మనవే. దాని తర్వాత జూలై 21వ తారీఖున కేసు వేయడం జరిగింది. జూలై 21 నుంచి కేసు వేసిన తర్వాత చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణ గారు 2 వారాలు స్టే ఇస్తూ కౌంటర్ ఫైల్ చేసేంత వరకు రిజల్ట్ అనౌన్స్ చేయొద్దని చెప్పారు. దాని తర్వాత ఆగస్టు 4వ తారీఖు వరకు స్టే ఆర్డర్ వచ్చింది. దాని తర్వాత కౌంటర్ ఫైల్ చేసేంత వరకు రిజల్ట్ ఇవ్వద్దని ఇంకో ఆర్డర్ వచ్చింది. సెప్టెంబర్ 26వ తారీఖు వరకు కూడా ఈ ఆర్డర్ కొనసాగింది, ఎక్కడా రాలేదు. మధ్యలో డీజీపీ ఆఫీస్ ముట్టడి చేయడానికి గల కారణం కాంగ్రెస్ పార్టీ, సెక్రటరియట్ ముట్టడి చేయడానికి గల కారణం కాంగ్రెస్ పార్టీ. వీళ్ళందరూ మా వెనకనే ఉండి ముట్టళ్ళు, ధర్నాలు కాంగ్రెస్ అన్నీ చేపించారనమాట. అన్నీ చేసినాం, వీళ్ళే మా వెనుకున్నారు. తర్వాత ఎల్బీ నగర్ నుంచి మన ఆగస్టు 16వ తారీఖు ఎల్బీ నగర్ నుంచి ఇక్కడ మన మలక్పేట వరకు జరిగిన ధర్నాలో కూడా కాంగ్రెస్ పార్టీ పాల్గొన్నది. ఇవన్నిటి కూడా వాళ్ళే చేపించారు మనతోటి. ఎందుకు? మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పి చెప్పారు. అయితే స్టే ఆర్డర్ని ధిక్కరించి ఆగస్టు 4వ తారీఖు రిజల్ట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత రాంగ్ క్వశ్చన్స్ విషయంలో స్టే ఆర్డర్ వచ్చింది. అవన్నీ మీకు తెలిసిన విషయాలు. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది, ఇప్పుడు రిజల్ట్ ఇచ్చేసారు కదా, మన ప్రభుత్వం వస్తేనే నష్టపోయిన ప్రతి ఒక్క బాధితుడికి సూపర్ న్యూమరీ బ్యాక్లాగ్ పోస్టుల ద్వారా న్యాయం చేస్తాం, మీరు ఇంటింటికి వెళ్ళి తిరిగి రాండి, మీకు న్యాయం తప్పకుండా న్యాయం చేస్తాం, మీరు ఓట్లేయండి, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే జీవన 46 బాధితుల యొక్క బతుకులు బారతాయని చెప్పారు. ఇదే మనం ఆశగా నమ్మి అందరం విద్యార్థులు ఇంటికి వెళ్ళి బహిరంగ వీడియోలు చేసి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎదిరించి గట్టిగా పోరాడి ఈ తెలంగాణలో బీఆర్ఎస్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా పోరాడిన ఏకైక విద్యార్థులు ఎవరైనా ఉండంటే జీవో నెంబర్ 46 బాధితుల తర్వాతనే మిగతా వాళ్ళంతా కూడా రోడ్లు ఎక్కడం జరిగింది. అర్థమైంది అందరికీ. దాని తర్వాత మనందరం ఇంటికి వెళ్ళడం జరిగింది. తల్లిదండ్రుల కాళ్ళు, చుట్టుపక్కల ఇంటి పక్కన వాళ్ళ కాళ్ళు, విలేజ్లో అందరి ముసలి కాళ్ళు అందరూ పట్టుకొని అందరి సహకారంతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడం కోసం మనం తిండి తిప్పలం అనేది సోషల్ మీడియా అనే ఆయుధాన్ని విపరీతంగా మనం వాడటం జరిగిందనమాట. వాడటం జరిగిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి 4 జిల్లాలు, ఏ జిల్లాలు అయితే ఎక్కువ నష్టపోయాయో, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం జిల్లాలలో కాంగ్రెస్ పార్టీ, వికారాబాద్ జిల్లాలలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ న్యాయం చేశారని చెప్తున్న హైదరాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీట్ రాలేదు. కానీ మనకు న్యాయం చేయాలని ఎలక్షన్కి ముందు ఎవరైతే మాట్లాడారో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, అసెంబ్లీలో మాట్లాడిన శ్రీధర్బాబు గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ, సీతక్క గారు కానీ, ఎమ్మెల్యేలు గారు కానీ, వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారో అర్థం కావట్లేదు. అంటే అసెంబ్లీ సాక్షాత్తు అసెంబ్లీలో జీవో నెంబర్ 46 బాధితులకు న్యాయం చేయమని చెప్పిన శ్రీధర్బాబు గారు ఈరోజు జీవో నెంబర్ 46 బాధితులకు న్యాయం చేసే కమిటీలో మెంబర్గా ఉండి కూడా ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు? ఆ రోజు ఎలక్షన్ కన్నా ముందు జీవో నెంబర్ 46 బాధితులకు జరిగింది అన్యాయం అని చెప్పినప్పుడు ఈ రోజు మీకు న్యాయం అని ఎట్లా అనిపిస్తుంది? ఎలా జరుగుతుంది ఈ అన్యాయం అనేది? మా చేత ధర్నాలు ఎందుకు చేపించారు? మా చేత ముట్టళ్ళు ఎందుకు చేపించారో మాకు అర్థం కావటం లేదు. మా జీవితాలను ఎందుకు ఆగం చేశారు? ఆ రోజు మేము చెప్పామా మీరు మాకు న్యాయం చేయమని? మీరే మేము మాకు న్యాయం చేస్తామని మీరే ముందుకు వచ్చారు. మమ్మల్ని గెలిపించండి, మేము న్యాయం చేసి మిమ్మల్ని గెలిపించాము. ఎందుకు న్యాయం చేయటం లేదు? ఈ 4 జిల్లాల నుంచే మినిస్టర్లు అందరూ ఉన్నారు కదా, 48 మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు కదా, మిమ్మల్ని ఎవరు చేయొద్దని చెప్తున్నారు? మా మీద ఎందుకు ఇన్ని కుట్రలు పడి మమ్మల్ని కేసు ఓడిపోయేలా చేశారు? Chief justice of Telangana stay order ఇచ్చిన కేసు 27వ కోర్టులో సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేయమన్న కేసు రెండో కోర్టుకి డివిజన్ బెంచ్ దాకా మారిందాకా చూసి ఎందుకు అనుకూలమైన వ్యతిరేకంగా తీర్పు వచ్చేలా చేశారు? కేసు ఓడిపోతుందని మీకు ఎలా తెలుసు? నెల రోజుల ముందు కేసు ఓడిపోతుందని ఎలా తెలుసు? శ్రీధర్బాబు సార్ గారు మీరు ఎక్కడ ఉన్నారు? ఎలక్షన్కి ముందు మీ అందరం మీకు ఎప్పుడు తిరిగినా కూడా కనిపించే వాళ్ళు. ఇప్పుడు మీ మంత్రి అయినా కానీ ఒక్కసారైనా మిమ్మల్ని చూద్దామన్నా కనిపించడం లేదు. కనీసం మీ అపాయింట్మెంట్ కూడా మీ పిఏ గారు అయితే ఒక్కసారి కూడా మా ఫోన్ ఎత్తే పరిస్థితిలో లేరు. ఏంది తెలంగాణ సమాజం ఎక్కడికి వెళ్తుంది? మా యొక్క బతుకులు మార్చేవాడు ఎవరు? మీరు హామీలు ఇస్తున్నాయి కదా, ఊరి విలేజ్లలోకి వెళ్ళి తల్లిదండ్రుల కాళ్ళు మొక్కి మీ కోట్లు వేయించినాం. ఇప్పుడు అదే తల్లిదండ్రులకి గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఏ ముఖం చూపించుకోవాలి? ఈ ఒక్క సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం కూడా కాముందుకే ఈ ధర్నాలు, ఈ ముట్టడులు, ఈ కార్యక్రమాలు ఎందుకు జరుగుతున్నాయి? ఇంత వ్యతిరేకత ఎందుకు వస్తుంది? మీకు అసలుకి ఈ నిరుద్యోగ సమస్యల మీద సలహాలు ఇచ్చే వ్యక్తి ఎవరు? ఇంత తప్పుడు సమాచారం ఎందుకు ఇస్తున్నారు? తెలంగాణ విద్యార్థులకే కదా మీరు ఉద్యోగాలు ఇచ్చేది. కేసు ఓడిపోతుందని మీరు ఎలా చెప్తున్నారు? 20 సార్లు పోస్ట్ పోన్ అయ్యి మా రక్త మాసాలు అమ్మి లక్షల లక్షల ఫీజులు కట్టినాక మమ్మల్ని ఎందుకు ఉంచారు? ఓడగొట్టేదే ఉంటే అప్పుడే మీరు అధికారంలోకి వచ్చిన జనవరి నెలలోనే ఓడగొట్టుంటే మాకు డబ్బులన్నా మిగిలాయి కదా. ఎందుకు? మేమే కదా ఓట్లు వేయించింది కాంగ్రెస్ ప్రభుత్వం. మా చేయి కోసుకుంటే కాంగ్రెస్ రక్తం అవుతుందని చెప్పుకునేటోళ్ళు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసిందని చెప్పాలి, బయటికి వెళ్ళాలి. ఇన్ని రోజులైనా ఒక్కలమైనా మేము వేరే పార్టీ దగ్గరకు వెళ్ళినామా? కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని మేము మీ వెంటే తిరిగినాం కదా. మీరు మీ ఇంట్లో ముందు పడిగాపులు కాసినాం కదా తెల్లవారులు. ఏ పాపం చేసినామని మా యొక్క గోస కొట్టుకుంటున్నారు? జీవో నెంబర్ 46 బాధితులు ఇప్పటికి 16 మంది చచ్చిపోయారు, ఇంటికి వెళ్ళలేకపోతున్నారు. దయచేసి మీకు న్యాయం చేసే ఉద్దేశం ఉంటేనే చేయండి, న్యాయం చేసే ఉద్దేశం లేకపోతే దయచేసి ఒక ప్రెస్ మీట్ ద్వారా జీవో నెంబర్ 46 బాధితుల యొక్క గొంతు కోసాము, మేము ఇంకా వారికి న్యాయం చేయలేమని ఏదో ఒకటి తేల్చని చెప్పండి, మీకు పుణ్యం ఉంటుంది. ఎందుకు మాతోటి ఇంత ఆవేదన అరిఘోషపడేలా చేస్తున్నారు? చాలామంది మిత్రులు ఇంకా మీ మీద ఏదో ఆశ పెట్టుకున్నారు. దయచేసి వాళ్ళకు ఒక క్లారిటీ ఇవ్వగలరు. న్యాయం చేస్తే న్యాయం చేస్తామని చెప్పండి, లేకపోతే చేయమని చెప్పండి, మీకు పుణ్యం ఉంటుంది. ఎందుకు ఈ ఒక్క సంవత్సర కాలంలో నిరుద్యోగ సమస్యల ఓన్లీ నిరుద్యోగుల యొక్క ఓట్ల మీదనే మీరు గెలిచారని బహిరంగంగా చెప్పుకుంటున్నారు. 48 మంది ఎమ్మెల్యేలు వచ్చి జీవో నెంబర్ 40 భారతులకు మేము గ్రామీణ ప్రాంత విద్యార్థులకు హామీ ఇచ్చాం, న్యాయం అని చెప్పని చెప్పారు. ఎందుకు న్యాయం చేయడం లేదో మీకే తెలవాలి. దయచేసి ఒకటి, ఎన్ని దెబ్బలైనా కొట్టారు భరించాం, కానీ మా పొట్ట మీద కొట్టకండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది. ఎందుకంటే ఎంతోమంది ఆశలు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారు. దయచేసి పింఛన్ల కోసం, రైతు రుణమాఫీల కోసం, రైతు భరోసాల కోసం కాదండి మేము ఓట్లేసింది, ఉద్యోగాల కోసం. నిరుద్యోగుల యొక్క ఓట్లతోనే గెలిచారు. నిరుద్యోగుల ఓట్లే అండి మిమ్మల్ని గెలిపించింది. దయచేసి మా యొక్క పొట్ట కొట్టకండి, న్యాయం చేయండి. ఏ తెలంగాణ విద్యార్థులకే కదా ఒక 2000 ఉద్యోగాలు ఇస్తే తెలంగాణ విద్యార్థులే కదా బాగుపడేది. దయచేసి ఇప్పుడైనా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోగలరని ఆశిస్తున్నాను. సీతక్క గారు, మీరు ఇంకా ఉన్నారా అనుకుంటున్నారు అసలు సమాజంలో? మీరు ఉంటే ఒకసారైనా మాకు ఈ వీడియోకి రియాక్ట్ అవ్వండి. శ్రీధరబాబు అన్న, భట్టి విక్రమార్క గారు, మీరు అసెంబ్లీలో మాట్లాడిన మాటలకు న్యాయం చేయండి. సాక్షాత్ అసెంబ్లీలో మాట్లాడారు, న్యాయం చేయాలని మీకు చేతులు జోడించి అడుగుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.